Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజా అని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు vlog మీద అయితే షేర్ చేస్తున్నా అండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి మునక్కాయ టమాటా కర్రీ, అటు సైడ్ వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. నేను మునక్కాయ టమాటా కర్రీ ఎలా చేస్తాను ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండీ అయితే పెట్టేసుకున్నాను. అందులోకి తగినంత నూనె పోసుకొని, నూనె వేడైన తర్వాత పోపు గింజలు వేసుకున్నాను. పోపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని మునక్కాయలు కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటానండి. ఎందుకంటే మునక్కాయలు నార్మల్గా టమాటాల్లో కలిపి వేసుకుంటే కొంచెం చేదులాగా అనిపిస్తాయి. ఇలా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మునక్కాయల్లో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటాలు, పొడుగ్గా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఉప్పు పసుపు అయితే కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న తగినన్ని టమాటాలు అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. నేనైతే 4 టమాటాలని సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. ఇదంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్లో అయితే మగ్గించుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికిపోతాయి.
ఇందులోకి ఇప్పుడు ఈ కారం అయితే వేసుకోవాలండి. ఇది మన సైడ్ లాగా ఉత్తి మిరపకాయలు, ఉప్పు అలాగేసి పట్టిస్తూ ఉంటాం కదా, ఇక్కడ వాళ్ళైతే అట్లా కాదు, కొంచెం డిఫరెంట్గా అయితే పట్టిస్తారు. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. అయితే మొన్న తన కారం అయితే అయిపోయిందంట, దగ్గర కారం అయిపోయిందంటే నేనైతే ఇచ్చాను. ఇది ఏంది ఇట్లా ఉంది అంటున్నారు మన కారం చూసి వాళ్ళు. మేమైతే ఇట్లా నార్మల్గా పట్టిస్తుంటాం, వీళ్ళైతే చాలా రకాలు వేస్తారండి ఈ కారంలో. అయితే నేను కూడా అలా పట్టిస్తాను. అది పట్టించే ముందు మీతో అయితే షేర్ చేస్తానండి.
లోనే వెల్లిపాయ వేస్తారు వీళ్ళు. అలాగే ధనియాలు, పసుపు కొమ్ము అంటారు కదా, అది వేస్తారు. చాలా మంచి స్మెల్ అయితే వచ్చిద్ది. చాలా రకాలు వేస్తారు. మీతో ఒక రోజు అయితే షేర్ చేస్తాను. మిరియాలు వేస్తారు, ధనియాలు, ఎంత మిరపకాయలు తీసుకున్నారో అన్ని ధనియాలు అయితే వేసుకుంటారు ఇక్కడ వాళ్ళు.
అలాగే పచ్చిపప్పు, కందిపప్పు ఒకసారి అయితే మీతో షేర్ చేస్తాను.
ఇంక కారం వేసుకొని ఇందులో కలిసేలా కలుపుకోవాలి. మీరు మసాలాలు వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. నేనైతే ఈ ఒక్క కారమే వేసుకున్నాను.
ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుంటాను. సింపుల్గా మునక్కాయ టమాటా కర్రీ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడైతే అన్నం కూర అయితే రెడీ అయిపోయిందండి. అన్నం కర్రీ. ఇంకా వంట చేస్తూ చేస్తూనే వెళ్ళి బట్టలు తీసుకొని వచ్చి బట్టలు కూడా మడత పెట్టేశాను. ఇంకా ఇవైతే కబోర్డ్లో పెట్టేసేయాలి. సఫీ అయితే వస్తున్నాడు.
ఇంకా ఇలాగే వ్యాన్లో వస్తారండి. 4కి అయితే పెద్దబాబు అయితే వస్తారు. తనకైతే వీడియో తీయడం కుదరలేదు, ఫుల్ హెడేక్గా ఉందని చెప్పేసి అలాగే పడుకున్నాను. ఇంకా తనైతే ఇంటికి వచ్చేసారు, అప్పుడు వీడియో అయితే తీయలేదు.
సో ఎత్తుకుంటువే కడ బ్యాగ్.
और
చలో <laughs> क्या लेकर आज कुट्टी आए थे दोपहर बोलिंग को कहियूँ कुट्टी आए नहीं लंच को शाम में आते 9 को 9 को होंदे वो कुर्ता वो डालते snacks बनाती बाद में। हाथ धोले हो गया चक्राला।
ఇంకా అన్నం అయితే పెట్టాను, తింటున్నాడు. ఖౌ టీవీ పెట్టేశాడు రాగానే. ఇంకా హెడేక్ ఉందని చెప్పేసి టాబ్లెట్ అయితే వేసుకొని అట్లా పడుకున్నాను. ఇంకా పెద్దబాబు అయితే వచ్చారండి. ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయ్యారు. వాళ్ళ కోసం నేనైతే ఇంకా తినడానికి కూడా ఏం లేవని చెప్పేసి evening snacks అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే బెల్లాన్ని కరిగించుకోవాలి. తగినంత బెల్లం తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని కరిగించుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ అయితే వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి పౌడర్ అయితే వేసుకుంటున్నాను.
ఇందులోకి ఒక కప్పు అయితే గోధుమ పిండి వేసుకోవాలండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం salt, half tablespoon baking powder వేసుకున్నాను. బేకింగ్ పౌడర్ లేదనుకోండి 1 పించు వంట సోడా అయితే వేసుకోండి. అలాగే ఇందులోకి గుంత గరిటె నిండా ఆయిల్ తీసుకొని వేడి చేసుకొని వేసుకున్నానండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది.
సింపుల్గా గోధుమ పిండితో బిస్కెట్లు అయితే చేసుకోవచ్చండి ఇంట్లోనే. ఇలాగైతే చేసుకోండి. కొబ్బరి పౌడర్ ప్లేస్లో అయితే జీడిపప్పు బాదాన్ని సన్నగా తురుముకొని అయినా వేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ కరిగించుకున్న బెల్లాన్ని అయితే వేసుకొని సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకొని మూత పెట్టేసుకొని 5 నిమిషాలు పక్కనైతే పెట్టేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని పెట్టేసుకుంటున్నాను.
ఇంకా ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే
డీప్ ఫ్రై అంతా నూనె అయితే పోసుకోండి. నూనె అయితే గోరువెచ్చగా ఉండాలి. ఇంకా పిండిని అయితే నేనైతే ఇలాగైతే కట్ చేస్తున్నాను. మీకు ఇష్టమైన షేప్లో అయితే కట్ చేసుకోండి మీరు. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. ఎక్కువ మందం అయితే ఉండకూడదు. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఈ బిస్కెట్స్ అయితే వేసుకొని ఇలాగ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చిన దాకా కలుపుకోవాలి. ఇవైతే వేడి వేడి మీద సాఫ్ట్గా ఉంటాయండి. కొంచెం చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. ఇలాగ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత మిగతా బిస్కెట్స్ కూడా వేసుకొని ఇలాగే ఫ్రై చేసుకోవాలి.
హోంవర్క్ చేస్తున్నారు. ఇంక నేనైతే snacks చేశాను, తింటున్నారు. టేస్టీ ఉన్నాయండి ఇవైతే, చాలా టేస్టీగా ఉన్నాయి.